వ్యవస్థ క్షేమం కోరి నిర్మించిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం పట్ల రాజకీయం వద్దని మాజీ ఎమ్మెల్యే gandra venkataramana reddy అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాజకీయంగా ఎటువంటి విమర్శలకైనా తాను సిద్ధంగా ఉన్నానని, వ్యక్తిగత కక్షలతో దేవాలయం పట్ల రాజకీయం చేయడం దురదృష్టకరమన్నారు. ఆలయ నిర్మాణంతో పాటుగా ఆలయ ఆవరణలో ఆలయ పూజారులకు, ఆలయ ఆస్థాన సిబ్బందికి, స్వామివారి ప్రసాదాలకు, వంట మనుషులకు, నిత్యం స్వామివారి సేవలకు కావలసిన డబ్బుల కోసం షాపింగ్ కాంప్లెక్స్లను కూడా నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. అధికారులు కూడా ఎటువంటి సమాచారం లేకుండా అక్రమ కట్టడాలు అనడం చాలా బాధాకరమని తెలిపారు. రాజకీయంగా ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనడానికి నేను సిద్ధంగా ఉన్నానన్నారు. ప్రజాక్షేత్రంలో దీనిపై పోరాడతానన్నారు.
కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడం, ప్రతిష్ఠించుకోవడం, పూర్తి చేసుకోవడం జరిగింది. ఆలయం ఆలయంలో నిత్యం కైంకర్యాలు, పూజా కార్యక్రమాలు, ప్రసాదాలు జరుపుకోవడం కొరకు, అదేవిధంగా ఆలయంలో ఉండేటువంటి అర్చకులు, ఆలయంలో పనిచేసేటువంటి సిబ్బంది, ఆలయంలో ఉండేటువంటి వాళ్ళ గురించి ఈ యొక్క భవనాన్ని నిర్మిస్తున్నట్టుగా ఇదివరకే నేను ఆలయ ప్రతిష్టా మహోత్సవం రోజే చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ పనిచేసేటువంటి అర్చకులకు, ఇలా పనిచేసేటువంటి సూపర్వైజర్సు, పనిచేసేటువంటి మరి ఆలయాన్ని శుభ్రంగా ఉంచేటువంటి వ్యక్తులకు దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గృహ నిర్మాణాన్ని, ఈ ముందు భాగంలో ఉండేటువంటి దాన్ని ఆలయానికి కొంత ఆదాయాన్ని సమకూర్చుకుంటే నిత్యం మరి ఆలయంలో జరిగేటువంటి పూజా కార్యక్రమాలు, మరి నిత్యం ఆలయానికి కావాల్సినటువంటి పూలు, అదేవిధంగా ప్రసాదాలు కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈరోజు ఈ ముందు వరుసలో ఉండేటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కట్టాలనే ఉద్దేశంతో ఆలయంలో ఉండేటువంటి ట్రస్టులందరం కలిసి నిర్ణయం చేసి మరి కట్టడం మొదలుపెట్టింది జరిగింది. ఇదేదో అర్ధరాత్రి మొదలుపెట్టింది కాదు, ఆలయ ప్రతిష్ట రోజు కూడా ఇవన్నీ ఉన్నాయి, బిల్డింగ్ స్లాబులు పడ్డాయి. ఆ రోజు కూడా వర్షం పడితే మీరు కూడా ఇదే ప్రాంగణంలో భోజన వసతి భోజనం కూడా చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం పోయింది మొన్ననే, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్తగా శాసనసభ్యులు వచ్చిండ్రు. వచ్చిన తర్వాతనే సమస్యలు అనేటివి బయటకు వచ్చినాయి. రాజకీయాలు కేవలం రాజకీయాలుగానే ఉండాలి కానీ ఒక పవిత్రమైనటువంటి ఆలయ నిర్మాణంలో భావితరాలకు, భవిష్యత్ తరాలకు, తరతరాలకు గుర్తుండే విధంగా ఈ ఆలయ నిర్మాణం వెంకటేశ్వర స్వామి యొక్క దివ్యాశీస్సులు ఉండాలనే ఒక సత్సంకల్పంతో నిర్మించబడుతున్నటువంటి ఆలయం. కాబట్టి ఆలయాలు రాజకీయాలకు వేదిక కాకూడదు.
రాజకీయాలు చేస్తే మా మీద చేయండి, కానీ ఒక పవిత్రమైనటువంటి ఆలయం మీద చేయడం అనేది బాధాకరం. ఇది నా వ్యక్తిగతానికో లేకపోతే నా సొంతానికి కాదు, ఇది లోక కళ్యాణం కొరకు కట్టినటువంటి ఆలయం కొరకు, ఆలయంలో ఉండేటువంటి వచ్చేటువంటి భక్తజనులందరికీ కూడా మరి ఎప్పటికీ నిత్యం పూజలు అందుబాటులో ఉండాలంటే ఇక్కడ ఉండేటువంటి అర్చక స్వాములు కూడా ఆలయం ప్రాంగణంలో ఉండాలనే ఉద్దేశంతో కట్టింది. ఎక్కడైనా మీరు చూడండి, ఆలయాలు కట్టిన దగ్గర అర్చక స్వాములకు వసతులు కానీ అవన్నీ కూడా చేస్తారు. అదేవిధంగా నిత్యం ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇది వైష్ణవాలయం. వైష్ణవాలయంలో మూడు పూటలు ఖచ్చితంగా ప్రసాదం, ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం వేళ మూడు పూటల్లో స్వామివారికి ప్రసాదాలు ఇవ్వడం అనేది సాంప్రదాయం. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసిన దాన్ని ఈరోజు అధికారులు కూడా ఇప్పుడే ఈ విషయం తెలిసినట్టు, ఇప్పుడే ఈ విషయం వాళ్ళకు తెలిసి వచ్చినట్టుగా నోటీసులు ఇవ్వడం అనేది బాధాకరం. ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి నోటీసులకు సమాధానం చెప్తాం. ఇది ఆలయం మరి భూపాలపల్లి జిల్లా ప్రజల యొక్క సంక్షేమం కొరకు, వారి యొక్క భగవంతుడి యొక్క దివ్యాశీస్సులు ఉండడం కొరకు నిత్యం మన ప్రాంతంలో వెంకటేశ్వర స్వామి భక్తులు చాలామంది ఉన్నారు. అందరూ కూడా సంవత్సరంలో ఒకసారి, రెండుసార్లు, రెండు సంవత్సరాలకు ఒకసారి పోతారు. కానీ వెంకటేశ్వర స్వామిని నిత్యం దర్శించుకోవడం కొరకు వెంకటేశ్వర స్వామి యొక్క పద్ధతుల్లో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ ఆలయాన్ని నిర్మించడం కాబట్టి తప్పకుండా భగవంతుడి యొక్క దాని మీద రాజకీయాలు వద్దని చెప్పి చేసే వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ, ఇది వాళ్ళు ఇచ్చినటువంటి నోటీసులకు సరిగ్గా సమాధానం కూడా చెప్తాం. ఇది ఎవరి యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చేస్తున్నది కాదు, లోక కళ్యాణం కొరకు చేస్తున్నది కాబట్టి అధికారులు కూడా దాని విషయంలో కొంత పునరాలోచించుకుంటే బాగుంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను.